కార్యక్రమాలు శివాలయంలో చేసి వెళ్తూ ఉండేవాడు. ఏ ఆవునెయ్యి వద్దన్నా ఆవునెయ్యి అన్నా ఇష్టం. అటువంటి ఎలక కాస్త ఏం చేసింది? ఆ యొక్క ఆవు ఒత్తిని తిందామనుకునే ఉద్దేశంలో అది తీసుకుంది. కాస్త నోరు కాలడం వల్ల తీసుకెళ్ళి శివుడు పక్కన పడేసింది, ఆ లింగం పక్కన. కార్తీక ఈ రోజున మనం ఈ దీపారాధన చేసుకుంటున్నాం కాబట్టి మధ్య ఇక్కడ కొద్దిగా పసుపు, కుంకుమ, అక్ష పెట్టి అగరబత్తుతో స్వరూప పరబ్రహ్మ ధ్యానపూర్వక నమస్కార. బోలో శ్రీ మాతా శ్రీ మహారాజ్ఞి కీ. క్షమస్వ జనార్దన. వారి యొక్క దర్శనం. ఆంధ్రప్రదేశ్ శాసన మండల చైర్మన్ గారైనటువంటి కొయ్య మోషేన్ రాజు గారు అమ్మవారి యొక్క దర్శనానికి అమ్మవారికి సమర్పించారు. దర్శనం చేసుకుని దేవి అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
అలాగే సార్.
మోషేన్ రాజు గారు.
ఇంద్రియే ప్రతిష్టతి.
అమ్మా, అందరూ కూడా పూజ చేసినటువంటి కుంకుమ
శరణ్యే సర్వార్థ సాధికే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. గునుపూడి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ సోమేశ్వర జనార్దన స్వామి, గునుపూడి గ్రామదేవత శ్రీ ఆదిలక్ష్మి, పోలేరమ్మ, రాజ్యలక్ష్మి అమ్మవార్లు ఇక్కడ కొలువై తీరి ఉన్నారు. ఎప్పుడైనా సరే గ్రామం అభివృద్ధి అవ్వాలంటే గ్రామ దేవత బాగా మహానివేదన కానీ మహాపూజలు కానీ అద్భుతంగా జరిగితే ఆ గ్రామంలో ఉండే ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉంటారు. ప్రతిష్టలు, ధనధాన్యాలు, రాజకీయంగాని అన్ని విధాలా కూడా, అన్ని రంగాల్లో కూడా ముందుంటారు. ఇది ఇంత అద్భుతమైన కోటి దీపోత్సవం నిర్వహించి ఇంతమంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అందించిన ఉన్నం శ్రీనివాస్ గారు, ఎర్రంశెట్టి శ్రీనివాస్ గారు, ఆలయ కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పది
రాజ్యలక్ష్మి పోలేరమ్మవారి గ్రామదేవత వారి ఆధ్వర్యంలో ఈరోజు కోటి దీపోత్సవం జరిగింది. ఈ కోటి దీపోత్సవ కార్యక్రమానికి అందరూ భక్తులు సహాయ సహకారాలతో మరియు గ్రామ ప్రజలు, పుర ప్రజలు అందరూ సహాయ సహకారాలతో ఈ కోటి దీపోత్సవం ఇంత దిగ్విజయంగా జరిగినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ మా పేరు పేరున కృతజ్ఞతలు.
గ్రామంలోని ప్రతి భక్తులకి పేరు పేరున మేము శిరస ఉంచి నమస్కారం. ఎందుకంటే ఈ కార్యక్రమానికి చాలామంది మాకు సహకారం చేసిన వాళ్ళకి, అలాగే ఇంత బాగా చేయడానికి మా వెనకాల ఉన్న వాసు గారు కానీ, మా సంతోష్ కానీ, అలాగే మా నాగేశ్వర గారు కానీ అందరూ సహకారం చేసి ఇంకా ముందుకు వెళ్ళడానికి నన్ను ముందుకు గడుపుతున్నారు. అందువల్ల నేను ప్రతి కార్యక్రమాన్ని కష్టమైనా కానీ మా వాళ్ళు మేము ఉండగా ముందుకు వెళ్తున్నాం. ఒకసారి ఆటంకం వచ్చి పేరు పేరును నా శిరస ఉంచి పాదావందనం చేస్తాను.